హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమాటా చట్నీ అండి. టమాటా చట్నీ మనకు తెలిసిందే కదా అనుకుంటారు, కానీ హోటల్ స్టైల్లో ఇడ్లీ దోశ టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టమాటా చట్నీ కోసం కడాయిలో ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక స్పూను మినపగుళ్ళు, ఒక అరడజన్ ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు తప్పనిసరిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకున్నాక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ టమాటా పచ్చడి అనేది చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. టమాటాలోనే కొంచెం మగ్గుతుంది అనగా కాస్తంత చింతపండును కూడా యాడ్ చేసుకొని మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదా, టమాటా అంతా కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేపు పెట్టుకున్న ఎండుమిర్చి వాటిలో కాస్తంత కల్లుప్పును కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు టమాటా అంతా కూడా మగ్గిపోయింది చూడండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఆయిల్ అంతా తీరి వాటర్ అంతా దిగిపోయి గట్టిగా అయిన తర్వాత టమాటా పేస్ట్ మిశ్రమం బాగా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ టమాటా ప్యూరీని మిక్సీ జార్లో తీసేసుకోవాలి. చల్లారే వరకు వెయిట్ చేయాల్సిన పని లేదండి, మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీగా వచ్చిందో. ఇలా టమాటా పచ్చడి అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశల్లోకి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, క్షణాల్లో, వెయిటింగ్ ఏం లేదు. పప్పు పల్లీల చట్నీ కాకుండా రెగ్యులర్గా చేసుకునే టమాటా పచ్చడి కంటే కూడా ఇది స్మూత్గా సాఫ్ట్గా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు కూడా ఎలానే చేస్తారా టమాటా పచ్చడి? నాకు కామెంట్ చేయండి. మీ స్టైల్లో నా స్టైల్ ఎలా ఉందో చూద్దాము. ఇప్పుడు వేడివేడి దోశల్లో ఇలా వేసుకొని టమాటా పచ్చడి తింటూ ఉంటే రుచి అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching, thank you for support. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూసేయండి.